చేతులు ఇల్లు కాళ్ళు కనపడవా మీ వికలాంగ కనిపించదా వికలాన్ని కనిపించదు సార్ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది వికలాలు అబ్బాయిని చూడండి నడిచేది కాదు ఏమి రాదు ఏ అబ్బాయిని చూసి ఏం మీకు ఒకరి వికలాగలు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపించే చూసినప్పుడు మీ వికలాగా కాదని రెండు వందల పింపు నుంచి మూడేళ్ళలో చిన్నపిల్లలు అప్పుడే మాకు వికలా వచ్చింది ఏ విక్రాలు కాదని ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా భవిష్యత్తు సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇప్పుడు ఇక్కడ పింజర్ వస్తుందని మేము మా దాని మీద ఆధారపడినాము ఇప్పుడు అని చెప్తే మేము ఎవరు దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్టేషన్ పెట్టి అయితే ఉండే వాళ్ళకి పింఛర్నీ తొలగించడం మీద సార్ ఇది మరి ఈ అమ్మాయిని చూడండి సార్ కాలునే ఏం పని చేసుకోగలమ్మా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛర్ మీద పట్టుకున్నాము మేము ఎట్లా సార్ మొత్తాల్సింది ఇప్పుడు మా పింజర్ తీసేస్తున్నారు కాదనే ఎవరిని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకేమన్నా ఆ నీవన్న ఉద్యోగాలు పోపు సీట్లో కూర్చొని పని చేస్తామా అక్కడ మన్న సార్ ఒక జీవితంలో మండమని మాకే ఆ పింఛన్లు చేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరు అడగాలా ఆ ఏమని అడగాలి సార్ మీకు దయచేసి వికలా విలే కలికి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పించండ్లు మాకు కొచ్చే చేయండి సార్ వెలికేత్తులు పెట్టినారు ఇట్లా చూస్తేనే వికలాంగులం అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా నీవు ఏదో అంటారు సార్ మాకు ఇచ్చేది